ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. విష్ణుమూర్తి క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు నిద్రిస్తారు. ఈ నాలుగు నెలలను చతుర్మాసాలు అని అంటారు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణం వైపుకు వాలుతున్నట్లు కనిపిస్తాడు. ఆ తర్వాత సూర్యుడు దక్షిణం వైపుకు వెళ్ళినట్లు కనిపించడం మనకు దక్షిణాయనాన్ని సూచిస్తుంది. మనకు భూమి మీద ఒక సంవత్సరం గడిచేటప్పటికి దేవతలకు ఒక రోజు గడుస్తుంది. ఇరవై నాలుగు పక్షాలను ఇరవై నాలుగు గంటలుగా పరిగణిస్తారు దేవతలు. అయితే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే సమయాన్ని ఆషాఢ శుద్ధ ఏకాదశి లేదా శయన ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి నుండే హిందూ పండుగలు మొదలవుతాయి. కనుకనే తొలి ఏకాదశి అని అంటారు.